Hi hello friends, welcome to our channel Ravi Sujatha. Friends అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేనైతే ఒక మంచి హెల్దీ అండ్ రెసిపీతో మీ ముందుకు అయితే వచ్చేసాను. చాలా చాలా మంచి గుడ్ హెల్త్ అనమాట ఈ రెసిపీ అయితే. ఇది ఎలా తయారు చేసుకోవాలి అనేది మనం ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందు ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇంకెందుకు లేట్ చేయడం, ముందుగా అయితే మనము రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఫస్ట్ సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకుని స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టేసిందని ఇక్కడ ఫ్రై చేస్తున్నాను. ఇవి అడగంటకుండా నీట్గా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇవి పక్కన పెట్టేసి చియా సీడ్స్ తీసుకోవాలి. ప్యాకెట్ చూపిస్తున్నాను కదా, చాలా అంటే చాలా గుడ్ హెల్త్ అనమాట ఈ చియా సీడ్స్ అనేవి. క్వాంటిటీ అయితే మనం ఈక్వల్గా తీసుకోవాలి, ఏవేవి తీసుకుంటున్నాము సీడ్స్ అనేవి. ఇప్పుడు ప్యాన్లో వేసిన తర్వాత వీటిని కూడా సేమ్ సన్ఫ్లవర్ సీడ్స్ ఎలా అయితే మనం ఫ్రై చేసామో అలాగే వీటిని కూడా ఫ్రై చేయాలి. మాడకుండా అడగంటకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ పక్కన పెట్టేద్దాము. మనము అయితే వీటిని ఈ లడ్డూలు అనమాట, మెయిన్ చెప్పడం మర్చిపోయాను కదా, లడ్డూలు చేస్తున్నాను వీటితో. ఈ డ్రై ఫ్రూట్స్ వీటన్నింటితోని ఎంత బాగుంటుందంటే ఇవి పిల్లలకి ఇస్తే డైలీ 1-2 లడ్డూలు ఇచ్చినామనుకోండి చాలా హెల్త్గా ఇష్టంగా తినేస్తారు పిల్లలైతే. ఇక్కడ చూడండి ప్యాన్లో ఇప్పుడు ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి ఇవన్నీ. ఇది వచ్చిందని పెద్ద పెద్దగా వైట్ కలర్లో ఉండేది లోటస్ సీడ్స్ ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసిందని పంప్కిన్ సీడ్స్ ఉన్నాయి ఇందులోనే. నెక్స్ట్ వచ్చేసి అది ఏంటది బాదం, అవి కట్ చేసి బాదం పప్పులు అవి కూడా వేసాను, బాదం గింజలు. మనము డ్రై ఫ్రూట్స్ ఏమేమి ఉంటాయో అవన్నీ వేసుకోవచ్చు, జీడిపప్పులు కూడా వేసుకోవచ్చు, అలాగే ఎండు ఖర్జూర ఇవన్నీ ఉంటాయి కదా, అంటే కిస్మిస్లు, ఎండు ఖర్జూర అనేవి పెద్దవి అవి అయితే వేస్తున్నాము, డేట్స్ అనేవి తర్వాత చూపిస్తాను. అవి ఫ్రై చేసుకునేవి చెప్తున్నాను. ఎండు ఖర్జూర అనేది మనం తర్వాత మిక్స్ అదైతే ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇవి కూడా అలాగే ఇందాక మనం ఎలా ఫ్రై చేసామో వీటిని కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇవన్నీ చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేస్తున్నాను చూడండి. ఇలా మిక్సీ జార్లో వేసి మనం ఫైన్ పౌడర్ లాగా, అంటే మరీ మెత్తగా కాదు, ఎక్కువ బరకగా కూడా ఉండకూడదు. మనం కొంచెం కచ్చపచ్చగా అని అంటాం కదా, లైట్గా బరకగా అలా మిక్సీ జార్లో వేసిందని మిక్సీ పట్టేసుకోవాలి. ఈ ఏవేవి మనమైతే ఇందాక ఫ్రై చేసామో ప్యాన్లో అవన్నింటిని డ్రై ఫ్రూట్స్ ఏముంటే అవన్నీ వేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మనము చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ఇలాచీ వేయాలి. 3-4 ఇలాచీలు వేసుకుంటే సరిపోతుంది ఇక్కడ మనకు.
ఇవన్నీ ఇలా అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేయాలి. ఇవి డేట్స్ అనమాట. గింజలు తీసేసి డేట్స్ ఇవి కూడా మెత్తగా అయ్యే వరకు ఇట్లా పౌడర్లాగా అయిపోతుంది. మిక్సీ వేస్తా ఈ విధంగా చూపిస్తున్నాను చూడండి వీడియోలో. ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు ప్లేట్స్లో పౌడర్ చేశాను కదా డ్రై ఫ్రూట్స్ అన్నీ. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను వేసింది ఎండు ఖర్జూర, అది కూడా గింజలు తీసేసి ఇలా చిన్న మిక్సీ జార్లో ఇలా పౌడర్ చేసి వేసాను. ఇదేమో డేట్స్ అనమాట. ఇది కూడా పౌడర్ చేసేసుకోవాలి మిక్సీ జార్లో. ఈ విధంగా నీట్గా చేసిన తర్వాత ఈ ప్లేట్లో మొత్తం వేసేసి బాగా కలిపిన తర్వాత మనకు లడ్డు అనేది సూపర్గా అంటే సూపర్ వస్తుంది. కంపల్సరీ చూడండి ఎంత మంచిగా లడ్డు వస్తుందంటే మీరే ఆశ్చర్యపోతారు. చాలా బాగా వస్తుంది. పిల్లలే కాదు పెద్దవాళ్ళైనా కూడా సరే డైలీ 1, 2 తీసుకున్నారనుకోండి ఈ లడ్డూలు ఎంత హెల్దీ అంటే, ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉంటాయి కాబట్టి కంపల్సరీ ఇలా చేసుకుని మాత్రం ఇవ్వండి. ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా తీసుకోండి, చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు. పిల్లలైతే మరీ చెప్పనవసరం లేదు, చాలా అంటే చాలా ఇష్టంగా తినేస్తారు. ఫ్రెండ్స్, ఇక్కడ మనము షుగర్ కానీ బెల్లం కానీ స్వీట్ కోసం ఏది యాడ్ చేయట్లేదు. డ్రై ఫ్రూట్స్తోని మనము ఈ డేట్స్ ఉంటాయి కదా, అది ఒక్కటే సరిపోతుంది స్వీట్ మనకు. డ్రై ఫ్రూట్స్ కూడా మిక్సీ జార్లో వేసి ఇవన్నీ నీట్గా మొత్తం పౌడర్ చేసి ఇలా చేస్తున్నాం కదా, చాలా అంటే చాలా హెల్త్కి మంచిది. మీరు షుగర్ పేషెంట్ కూడా చాలా హెల్తీగా ఈ లడ్డు అయితే డ్రై ఫ్రూట్స్ది కంపల్సరీ రోజు ఒకటి తీసుకోవచ్చు. ఎందుకంటే బెల్లం, షుగర్ ఇలాంటివి ఏది ఉండదు స్వీట్ అనేది ఇందులో. ఫ్రెండ్స్, మీరు నిజంగా అంటే నిజంగా చెప్తున్నాను, పిల్లలకంటే ఎంత బలం ఉంటుందంటే పుష్టిగా బాగా పెరుగుదల కూడా పిల్లలు బాగుంటారు. చూడండి లడ్డు ఇలా వస్తుంది. మనం అన్నీ మిక్స్ చేసిన తర్వాత మీకు కావాలంటే ఇంకొక లడ్డు చుట్టూ చూపిస్తున్నాము చూడండి. ఇక్కడ చాలా అంటే చాలా హెల్దీ ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి అందరూ కూడా. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకండి. ఇంత మంచి లడ్డూలు ఉన్నప్పుడు మనం స్వీట్ షాపుకి కానీ ఎందుకు వెళ్తాం ఫ్రెండ్స్ స్వీట్స్ కొనడానికి? ఇంకా డాక్టర్ దగ్గరకు వెళ్ళే అవసరం కూడా మనకు తగ్గిపోతూ ఉంటుంది ఇలాంటి హెల్దీ ఫుడ్ మనం తీసుకుంటూ ఉంటే రెగ్యులర్గా. ఫ్రెండ్స్, మీరు చిన్న పెద్ద ఇంకా ఎవరు అని లేకుండా మంచిగా హ్యాపీగా హెల్తీగా ఉండాలి అనుకుంటే ఇవి తీసుకోండి. ఇంకా పెద్దవాళ్ళకు కూడా మనం తినకూడదు షుగర్ పేషెంట్ అని అదని ఇదని ఇంకా చెప్తారు కదా కిడ్నీస్ అని, ఇట్లాంటి పేషెంట్ తినకూడదు అని ఏముండదు. ఈ రెసిపీ అయితే తప్పకుండా ట్రై చేయండి, అందరూ కూడా ఇష్టపడతారు కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, హెల్దీ కాబట్టి. నేనైతే ఈ లడ్డూలు చేసిన తర్వాత కంప్లీట్ అయిపోయాయి ఫ్రెండ్స్. మళ్ళీ కూడా ఇంకొకసారి చేశాను. రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటే మనకు తినడానికి కూడా ఇంట్లో ఉంటాయి కదా, కంపల్సరీ స్నాక్స్ ఐటమ్స్ లాగా పిల్లలకు డైలీ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కానీ వెళ్ళేటప్పుడు కానీ బాక్స్లో పిల్లలకి పెట్టడానికి కానీ స్నాక్స్ లాగా మనకి ఇవి రెగ్యులర్గా యూజ్ అవుతాయి. ఒకవేళ ఇంట్లో కూడా మీరు రెగ్యులర్గా పిల్లలకి ఇవి ఇస్తూ ఉండొచ్చు, స్కూల్కి ఇవ్వకుండా ఇంట్లోనే ఇవ్వాలి అనుకుంటే కూడా.
ఇప్పటి వరకు Ravi Sujatha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో తొందరలోనే నేను మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Okay friends, thank you, bye.